ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ వేసుకుందాం, చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీతోనే ఇడ్లీ కాంబినేషన్. కాబట్టి మనం కొబ్బరి చట్నీ వేసుకుందాం. ఇవి ఏమేమిటి అనేటివి మీకు చెప్తాను. ఫస్ట్ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. చేసుకున్న తర్వాత దాంట్లోకి కావాల్సిన అన్ని మిక్సీ పట్టి వేసుకుందాం. కొబ్బరి ఒకటి చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కారంకు తగ్గట్టు, ఇవి కారం మామూలుగానే ఉంటాయి, ఒక ఐదు అల్లం ముక్క, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకుందాం.
ఏమో మంచిగా మంచిగా
వెల్లుల్లి ఒక ఐదు రెబ్బలు, సాల్ట్ కొద్దిగా, కొద్దిగా కరివేపాకు,
మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
నానబెట్టిన శనగపప్పు. ఇలా నానిందనుకో టేస్ట్ బాగుంటుంది.
పట్టేస్తావు.
వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు తర్వాత పోపు వేసుకుందాం.
ఇప్పుడు ఏ పని చేసినా ఇప్పుడు
ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాం కదా.
నువ్వు
ఇప్పుడు పోపు వేసుకుందాం. హోటల్లో హోటల్లో స్టైల్ లాగా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. హోటల్లో ఇదే విధంగా చేస్తారు, మనం కూడా ఈ విధంగా చేసుకుందాం. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం
ఏదైనా పాపం కాంపిటీషన్ అలా నువ్వు
కొంచెం ఆయిల్ వేసుకుందాం.
మీరైతే ఇప్పుడు కాలేజ్ శంకులకు వచ్చిందే మంచి కాలేజ్ మంచి శంకులు ఇప్పుడు ఆల్రెడీ ఏం పనిచేసినాడు
ఆవాలు జీలకర్ర వేసుకుందాం మనం.
నాకు అదే పోతుంది శంకు అదే
ఎండుమిర్చి
సరే.
మీ తొక్కుతూనే
దూరం అంటే దూరం
కరివేపాకు కొద్దిగా,
చాలా వస్తుంది.
ఎన్ని
ఇంగువ కొంచెం తాలింపులో బాగుంటుంది టేస్ట్.
ఇద్దరు
ఇందులో వేసుకుందాం.
అరవై అరవై వేలు తీసుకున్నాను.
ఇప్పుడు
వాటర్
ఈ విధంగా చేసుకుందాం.
అక్కడ లోపలికి వెళ్ళాలి.
మరి చిక్క లేకున్నా కూడా బాగుంటుంది. చిక్క కావాలనుకుంటే చిక్క వేసుకోవచ్చు, కొన్ని వాటర్ తక్కువ వేసుకొని ఈ విధంగా ఉంటే ఇడ్లీలకు బాగుంటుందని నేను ఈ విధంగా చేసిన. అంత చిక్క లేకుండా అంత వాటర్ లేకుండా
కొండ కూడా
మనము ఇడ్లీలు పెట్టేసుకుందాం. వాటర్ వేసుకొని కొంచెం
అది చూస్తుంది మన అది దాటిపోవాలి, దాటిపోవాలి మోటార్ బస్సు ఉంటుంది, అది దాటిపోవాలి. దాటిపోయిన దాటిపోయిన విలేజ్ వస్తుంది. విలేజ్
వీటికి ఆయిల్ వేసుకొని పెట్టుకుందాం, ఎందుకంటే అంటుకోకుండా వస్తాయి. మంచి ఆయిల్ వేసి కొంచెము ఆయిల్ వేసి పెట్టుకుంటే తొందరగా వస్తాయి, ఈజీగా వస్తాయి. ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
లెఫ్ట్ రోడ్డుకి వెళ్ళాలి. అది ఎంత లెఫ్ట్ రోడ్
వీటిలో కొద్ది కొద్దిగా ఇడ్లీ పిండి వేసేసుకుందాం. పొంగుతాయి కాబట్టి నిండు వేసుకోవద్దు.
వన్ థర్టీకి వన్ థర్టీ
నాకు ఎన్ని ప్లేట్స్ కావాలో అన్నీ పెట్టేసుకుందాం. అంటే మన ఎంత మనం ఎన్ని తింటాము అనేసి దాన్ని బట్టి మనకి ఎన్ని కావాలనేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఇడ్లీ దాంట్లో పెట్టేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకు ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరి మీద పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈ విధంగా మంచిగా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేస్తే ఈ విధంగా సాఫ్ట్ ఇడ్లీలు అవుతాయి. ఈ విధంగా చూడండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్ ఉంది.
ఇడ్లీ విత్ చట్నీ, కొబ్బరి చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత సాఫ్ట్గా ఉంది.